సార్ ఇప్పుడు మెన్స్ట్రువల్ టైంలో అసలు దానికి పళ్ళకి ఏం సంబంధం సార్? ఏమైనా హార్మోన్స్ రిలీజ్ అయ్యి అలా అవుతాయా? ఆ రీజన్స్ నాకు అది కనెక్షన్ అర్థం.
యా చెప్తాను. బేసికల్లీ అంటే మెన్స్ట్రల్స్ టైంలో ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్ లెవెల్ ఇవి ఉంటాయి కదండి.
అవును.
ఈ హార్మోన్స్ అనేవి రిలీజ్ అయినప్పుడు మన బాడీ ఇమ్యూనిటీ ఎలా అవుతుందంటే ఆటోజోమల్ అంటాం. అంటే మన బాడీ మన బాడీ మీద దాడి చేసుకున్నట్టుగా క్రియేట్ అవుతుంది. అంటే ఓవర్ రియాక్షన్ అన్నమాట.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక చిగురు మీద ఒక చిన్న ఫుడ్ పార్టికల్ ఉందనుకోండి, మామూలుగా ఫుడ్ పార్టికల్ మీద ఎక్కువ రియాక్షన్ ఉండదు బాడీది, ఎంతవరకు అంతవరకే ఉంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే ఏంటంటే రోగనిరోధక శక్తి కొంచెం వేరేగా రియాక్ట్ అవుతుంది. అంటే మీకు సింపుల్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాను.
యా యా
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే రోగనిరోధక శక్తి ఎఫెక్ట్ వేరేగా ఉంటుంది. అంటే నార్మల్ రియాక్షన్ కంటే ఎక్కువ రియాక్షన్ అవుతుంది. రియాక్షన్ వల్ల ఏమవుతుందంటే చిగురు వాపులు వస్తాయి.
ఓకే, హైపర్ ఎక్కువ చేస్తుంది.
యా హైపర్ ఎక్కువ అవడం వల్ల రియాక్షన్స్ వచ్చి ఇలా ప్రాబ్లం అవుతుంది. ఇంకో వర్గం ఉంది మళ్ళీ, ఆ వర్గం ఏంటి అంటే హార్మోనల్ ఇష్యూస్ వల్ల ఇమ్యూనిటీ తగ్గడం.
అవును.
అంటే మీ హార్మోన్స్ అనేది పెద్ద లిస్ట్, ఒకటి కాదు రెండు కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కనుక వాటి ప్రభావం బట్టి ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అన్నమాట. అది ఒక సపరేట్ టాపిక్ అవుతుంది మనకి ఇంకా. సో ఒక హార్మోనల్ ఇష్యూ వల్ల ఏమో ఓవర్ రియాక్షన్ అవుతాయి, ఇంకో హార్మోన్ డెఫిసిట్ అవుతుంది, ఇంకో హార్మోన్ ఇష్యూ వల్ల బోన్ అరుగుతుంది, ఇంకో హార్మోన్ వల్ల ఏమవుతుంటే స్టిమ్యులేషన్ అవ్వదు, టిష్యూస్లో గ్రోత్ యొక్క స్టిమ్యులేషన్ అవ్వదు.
ఓకే.
సో రకరకాలు ఉంటాయన్నమాట.
ఓకే.
సో ఇదొక సపరేట్ టాపిక్ మనకి. కానీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ని సార్ట్అవుట్ చేసుకోవాలంటే ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే.
ఎవరికైనా సరే ఇప్పుడు హార్మోన్ ఇష్యూస్ ఉంటే హార్మోనల్స్ టెస్ట్ ఉంటుంది, టెస్టోస్టెరాన్, ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్ మెయిన్ ఇవే ఉంటాయి అన్నమాట.
అవును.
ఇవి కాకుండా సెరటోనిన్, ఈ లెవెల్స్ మనం చూసుకోవాలన్నమాట. సో ఈ లెవెల్స్ చూసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఈ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ అవుతుంది. అంటే అది ఎంతవరకు అంతవరకే ఉండాలి, ఆ హార్మోన్స్ ఎక్కువ ఉండకూడదు అట్లా.
ఓకే సార్, ఇంకా అయితే ఇప్పుడు పళ్ళు లే మొత్తం పోతాయి అని అనుకోండి సపోజ్, సో అప్పుడు లేనప్పుడు మీ దగ్గరకు వస్తే మీరు ఎటువంటి ట్రీట్మెంట్స్ అందజేస్తారు సార్?
సో బేసికల్లీ అంతకుముందు ఉండే ట్రీట్మెంట్ అండి. ఫస్ట్ పాయింట్కి వద్దాము. ఏంటి అంటే ఇందాక చెప్పాను కదా, పళ్ళు లేనప్పుడు మంచిదాన్ని ఫిక్స్ చేయాలంటే ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ కావాల్సింది బోన్, ఎముక కావాలి.
బోన్.
ఎముక బాగుంటే దాని మీద ట్రీట్మెంట్ చేయొచ్చు. సో దానిలో అంతకుముందు చేసే ట్రీట్మెంట్ జనాలు అంతకుముందు చేసేవాళ్ళు ఏంటంటే పళ్ళ సెట్ అనేవాళ్ళు, మీకు అందరికీ ఐడియా ఉంటుంది తీయడం.
అవును, పెట్టుకొని తీయడం.
ఎస్, సో పళ్ళ సెట్ అనేది ట్రెడిషనల్ ట్రీట్మెంట్, అది అడ్వాన్స్మెంట్ లేనప్పుడు వాడిన ట్రీట్మెంట్ అన్నమాట.
ఓకే. ఓకే.
కానీ పళ్ళ సెట్తో వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే వాడంగా వాడంగా డైరెక్ట్గా సపోర్ట్కి తీసుకోకుండా చిగురు మీద అణిగిపెట్టి పెడుతున్నాం కనుక, ఇది చిగురు అనుకోండి, ఇప్పుడు ఈ చిగురు మీద ఇలా పళ్ళ సెట్ పెడుతున్నాం కనుక ఇట్లా అణిగి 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 కింద ఎముక చిగురు ఎఫెక్ట్ అయ్యి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్కి పళ్ళ సెట్ లూజ్ అవుతాయి.
ఓకే.
ఎందుకు అవుతాయి అంటే కింద ఎముక అరగడం వల్ల, కింద ఎముక అరగడం వల్ల పళ్ళ సెట్ లూజ్ అయ్యి మళ్ళీ అది మళ్ళీ యథావిధి మొదటికి వస్తుంది.
ఓకే.
లూజ్ అవడం వల్ల పెట్టుకోవడానికి రాదు, తినడానికి రాదు. సో ఫైవ్ ఇయర్స్ దాకా అయితే పళ్ళ సెట్ చేయించుకొని పెట్టుకోవచ్చు.
ఓకే.
అంటే పళ్ళ సెట్ గురించి అంత ఐడియా ఉంటుంది, నేను ఎక్కువ చెప్పలేదు.
<chuckles> అదే చాలా ఇయర్స్ నుంచి అందరూ యూజ్ చేసుకుంటున్నారేమో.
యా, ట్రెడిషనల్గా ఎస్ ఎస్ సో చేస్తున్నారు. ఏంటంటే పళ్ళ సెట్ అచ్చులు తీసుకుంటారు, అచ్చులు తీసుకొని పైన దవడకు ఒక సెట్ ఇట్లా వస్తుంది పన్నెండు పళ్ళతోటి, కింద దవడకు ఒక సెట్ పన్నెండు పళ్ళతోటి వస్తుంది అన్నమాట.
అవును. హ్మ్.
ఈ రెండింటితో తినడానికి ఇబ్బంది లేకుండా తినచ్చు.
ఓకే.
నైట్ టైం ఏమో తీసేసి వాష్ చేసుకొని, మనకు సపరేట్ సోప్ ఉంటుంది దానికి, దాంతో వాష్ చేసుకొని వాడుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కానీ దీంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చెప్పాను కదా, వాడంగా వాడంగా కింద ఎముక అరగడం వల్ల ఇవి లూజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
నార్మల్ ఇప్పుడైతే కొంచెం పెట్టుకోలేరు ఎక్కువ, అంత ఎఫర్ట్ చేయలేరు, లేదా వాళ్ళకి అండర్లయింగ్ భయాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే మేము చెప్పే నేను చెప్పబోయే ట్రీట్మెంట్స్ ఏంటంటే కొంచెం భయంగానే అనిపిస్తాయి, కొంతమందికి భయాన్ని కూడా అవి చేయించుకోరు.
హ్మ్.
ఇప్పుడు ఇంప్లాంట్స్ అనే మాట వినే ఉంటారు మీరు.
ఓకే. అవును సార్.
సో నెక్స్ట్ మనకి పళ్ళ సెట్ కాకుండా ఆప్షన్ ఇంప్లాంట్స్ వేసుకోవడం. అంటే ఇంప్లాంట్ అంటే పళ్ళల్లో చిగుళ్ళలో ఒక బోన్ ఎముక ఉంది కదా, ఇక్కడ ఎముకలో స్క్రూస్ వేయడం అనమాట.
హ్మ్.
లైక్ మీ మోడల్లో ఉంది చూడండి, కింద ఈ కనిపిస్తుంది కదా, యా యా సో ఈ దీంట్లో ఈ స్క్రూస్ని ఇంప్లాంట్స్ అంటాం అన్నమాట.
హ్మ్. ఆ! సార్. స్క్రూస్. హ్మ్.
సో ఇంప్లాంట్స్ని ఎముకలో వేస్తాం కనుక యాక్చువల్లీ మనస్థీషియా ఇచ్చి మత్తుతోనే చేస్తాం.
హ్మ్.
కానీ భయాల వల్ల చాలామంది చేయించుకోరు.
హ్మ్.
అమ్మో స్క్రూ లోపల వేసేస్తున్నారు, అలా ఇలా వేసేస్తారు, ఏదైనా గోడన స్క్రూ వేయడానికి అన్నట్టుగా భయపడి చేయించుకోరు అన్నమాట.
స్క్రూలో పె ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
చేయించుకోక ఆ ట్రీట్మెంట్కి వెళ్ళిపోతారు, పళ్ళ సెట్ ట్రీట్మెంట్కి.
హ్మ్. సో, ఇది ఆహ్, అనస్థీషియా చేసి డ్రిల్లింగ్ లాగా.
ఎస్ ఎస్ అవునండి, అంతే. ఇప్పుడు ఈ రీజన్లో వేస్తున్నాం అనుకోండి, ఇక్కడ ఒక నర్వ్ బ్లాక్ ఉంటుంది, అక్కడ ఆ బ్లా నర్వ్కి బ్లాక్ చేస్తాము.
హ్మ్.
సో ఈ భాగం అంతా కూడా మీకు మొద్దు మారిపోతుంది, అప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారు.
హ్మ్. అని.
So Same goes ఎక్కడైనా సరే మొత్తం మంచి Injection చేసే చేస్తాము అన్నమాట.
okay. Local anaesthesia. Yeah!
సో మనకి ఫస్ట్ ఆప్షన్ పళ్ళ సెట్, అది ట్రెడిషనల్ వే.
హ్మ్. అవును.
ఇప్పుడు అడ్వాన్స్మెంట్ మనం చేస్తుంది మనకి health, మనకి కొంచెం మంచిది బెటర్ ట్రీట్మెంట్ అంటే ఇంప్లాంట్ సపోర్టెడ్ డెంచర్స్ అంటారు.
హ్మ్.
అంటే దాని మీకు రెండు మూడు రకాలు ఉంటాయండి. ఆల్ ఆన్ ఫోర్ అంటాము, లేదా ఆల్ ఆన్ సిక్స్ అంటాం, ఆల్ ఆన్ ఎయిట్ అంటాం.
హ్మ్.
అంటే ఆల్ ఆన్ ఫోర్ అంటే నాలుగు ఇంప్లాంట్లు వేసుకుని పైన సెట్ పెట్టడం.
హ్మ్.
అంటే ఒక దవడ గురించి చూసుకుంటే ఇప్పుడు కింద దవడ అనుకోండి, వెనక రెండు ముందు రెండు వేసుకొని ఈ నాలుగు ఇంప్లాంట్ల సపోర్ట్ తోటి పైన సెట్ పెట్టుకోవడం,
ఓకే. ఓకే. ఒక బేస్ లాగా. వీటిని ఒక బ్రిడ్జ్ లాగా తీసి.
బేస్ లాగా, బ్రిడ్జ్ లాగా అన్నమాట. బేస్ ఇది పైన పెట్టుకోవడం, దాని మీద ఒక పన్నెండు పళ్ళు పెట్టి ఇట్లా కవర్ చేస్తాం దాన్ని.
హ్మ్. ఓకే.
కాకపోతే ఇది పళ్ళ సెట్ లాగా ఉంటుంది, ఇది దీని మెటీరియల్ అంతా వేరు ఉంటుంది అన్నమాట. దీనిలో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా చేయొచ్చు.
హ్మ్. ఎప్పటికి అలానే ఉంటుందా సార్? లేకపోతే పళ్ళ సెట్ లాగా తీసి వాష్ చేసుకోవచ్చా?
పళ్ళ సెట్ లాగా తీసి వాష్ చేసే అవసరం ఉండదు ఉండదు పర్మనెంట్గా పెట్టచ్చు.
ఓకే. పర్మనెంట్‌గా పెట్టేసి.
కానీ దీనిలో ఒక టైప్ ఉంటుంది, దాన్ని ఓవర్ డెంచర్స్ అంటాము. అంటే నాలుగు ఇంప్లాంట్ మీద ఒక బాల్ అని స్ట్రక్చర్ ఉంటుంది, ఈ బాల్ మీద సెట్ కూర్చోబెడతాం.
హ్మ్. ఓకే.
సో ఈ బాల్ నుంచి ఆ సెట్ని రిమూవ్ చేసుకోవచ్చు, రిమూవ్ చేసుకొని వాష్ చేసుకొని యా బాల్ మీద ఇలా కప్పు క్లోజ్ చేసినట్టు ఉంటుంది.
ఓకే. అంటే ఇలా ఫిక్స్ చేసినట్టు. ఇలా. అదే. క్లోజ్ చేసినట్టు. ఓకే.
యా సో దీన్ని ఓవర్ డెంచర్ అంటాం, కంప్లీట్ సెట్ ఎస్, కానీ ఓవర్ డెంచర్ అంటాం.
కంప్లీట్ సెట్ కానీ. కంప్లీట్ సెట్‌ని ఆ వాటిలో కూర్చో. ఓకే.
సో ఇది చేయడం వల్ల ఏంటంటే దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం దాన్ని కూడా రిమూవ్ చేద్దామనే చెప్తాము, కానీ రిమూవ్ చేసుకోవచ్చు.
హ్మ్.
క్లీనింగ్కి అట్లా ప్రాబ్లమ్ ఉందంటే రిమూవ్ చేసుకొని మళ్ళీ అది పెట్టుకోవచ్చు.
హ్మ్. అంటే ఫ్రీక్వెంట్‌గా రిమూవ్ చేయడం వల్ల లూజ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
లూజ్ నుంచి కాదండి ప్రాబ్లం వచ్చింది ఏంటంటే పేషెంట్ మెయింటెనెన్స్ సరిగ్గా రాదు కనుక ఇష్యూస్ అవ్వచ్చు.
ఓకే. వాళ్ళకంత తె ఆ!
లైక్ వాళ్ళు గట్టిగా లాగడం కానివ్వచ్చు, లేకపోతే వంకర్ టింకర్గా తీయడం కావచ్చు, అంటే లేని ప్రాబ్లమ్స్ మనం క్రియేట్ చేసుకోవడం.
ఓకే. ఓకే. క్రియేట్ చేసుకున్నట్టు.
అది మేము గైడెన్స్ ఇస్తాము కూడా ఇస్తాము, అయినా కూడా ఏంటంటే down the line one year two years వాడినాక ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వరు, మర్చిపోవడము సంథింగ్ జరుగుతుంది.
హ్మ్. కొంచెం. ఆ!
ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ క్లినిక్కే వస్తారు. సో ఓవర్ డెంచర్స్ అందుకే ఇప్పుడు డిస్కంటిన్యూ అయ్యాయి, ఎక్కువ ఓవర్ డెంచర్స్ చేయట్లేదు ఎవరు కూడా.
ఓకే.
ఓవర్ డెంచర్ కాకుండా ఫిక్స్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే మీకు ఇందాక చెప్పినట్టే నాలుగు ఇంప్లాంట్లు పైన ఓవర్ డెంచర్ వేస్తాము, అది తీసేది కాకుండా ఫిక్స్ చేస్తున్నాము, పర్మనెంట్గా ఫిక్స్ చేస్తున్నాము.
హ్మ్. కంప్లీట్. పర్మనెంట్. హ్మ్. పర్మనెంట్‌గా.
ఈ పర్మనెంట్ చేసేది మాత్రం ఒక మీకు fifteen years ten to fifteen years దాకా వస్తుంది అట్లా.
ఓకే.
సో నెక్స్ట్ ఆప్షన్ మనకి ఏంటంటే చెప్పింది ఇంప్లాంట్స్ సపోర్టెడ్ డెంచర్స్ అనమాట. అంటే ఇంప్లాంట్ సపోర్ట్ తోటి పైన సెట్ పెట్టడం.
హుహు.
సో అదే పైన కింద సేమ్ ట్రీట్మెంట్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆల్ ఆన్ ఫోర్ అంటే కింద నాలుగు వేసి చేస్తామన్నాను కదా, సేమ్ అదే పైన నాలుగు వేసి పైన ఒక సెట్ పెడతాం. సో కింద నాలుగు ఒక సెట్, పైన నాలుగు ఇంప్లాంట్స్ ఒక సెట్, అట్లా ఒక ఎయిట్ ఇంప్లాంట్స్ తోటి మీకు పైన కింద కవర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమందికి ఎముక స్ట్రాంగ్గా ఉండదు, ఉండని వాళ్ళకి ఆరు ఇంప్లాంట్స్ వేస్తాం, ఇటు మూడు వేస్తాం ఇటు మూడు వేస్తాము, ఒక సెట్ పెడతాం.
హ్మ్. ఓకే. హ్మ్.
పైన ఇటు మూడు ఇటు మూడు ఒక సెట్ పెడతాం.
పైన కూడా హ్మ్.
అప్పుడు ఏంటంటే పైన కింద మనకి ఆరు ఇంప్లాంట్ ఆరు ఇంప్లాంట్ పన్నెండు ఇంప్లాంట్ తోటి ఒక సెట్ అవుతుంది. పన్నెండు ఇంప్లాంట్స్ తోటి పైన కింద డెంచర్స్ ఫామ్ అవుతాయి అన్నమాట.
స్ట్రాంగ్‌గా ఉండే ఛాన్స్. హ్మ్.
అయితే ఇంప్లాంట్స్తో ఇది చేసింది ఏంటి అంటే మనకి పైన డిఫరెంట్ ఉంటాయని చెప్పాను కదా, అవి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
సాఫ్ట్ లోడింగ్ అంటాం, హార్డ్ లోడింగ్ అంటాం.
ఓకే.
సాఫ్ట్ లోడింగ్ అంటే ఏంటంటే ఈ ట్రీట్మెంట్ జరిగిన కొంతకాలం మెయింటెనెన్స్ కోసం వాడేవి.
హుహు.
అంటే వెంటనే వాటిని ఇంప్లాంట్ చేసామంటే నోట్లో ఏం లేవనే కదా అర్థం ఇంకా.
అవును.
సో తినడానికి ఇబ్బంది ఉంటుంది కనుక ఆ టైంలో మెయిన్ టైంలో తినడానికి హెల్ప్ అయ్యేలాగా సాఫ్ట్ లోడింగ్ అని చెప్పి చేస్తాం.
ఓకే.
దాన్ని పిఎంఎంఏ బార్ అంటాము, లేదంటే ఇంకా వేరే అక్రిలిక్ అని ఒక మెటీరియల్ ఉంటుంది, వాటితోనే సరే ఈ సాఫ్ట్ లోడింగ్ అనేది చేస్తాం.
హ్మ్.
సాఫ్ట్ లోడింగ్ అంటే మీనింగ్ అంటే సాఫ్ట్ పేరులో ఉంది కదా, ఇంప్లాంట్ మీద బరువు పెట్టకుండా ఉంటాయి అన్నమాట ఇవి.
అదే. ఓకే.
అంటే టెంపరీ యూస్కి వాడతారు ఇది, ఒక వన్ ఇయర్కో టూ ఇయర్స్కి వాడడానికి.
అదే. హ్మ్.
సో సాఫ్ట్ లోడింగ్ తినడానికి వాడచ్చు. ఈ సాఫ్ట్ లోడింగ్ వాడిన కొంతకాలానికి బోన్ గట్టి పడ్డాక హార్డ్ డైరెక్ట్గా మనకి క్రౌన్ సిస్టమ్స్ అయితే మనం పళ్ళ సెట్లు పెడతామో, అంటే మనకి బ్రిడ్జెస్ అంటారు విన్నారా?
అవును. అవును. విన్నా.
సో బ్రిడ్జ్ ఎలా పెడతామో అదే బోర్డర్లో మొత్తం బ్రిడ్జ్ వస్తుంది అన్నమాట, అటు నుంచి ఇటు మొత్తం ఆ సెట్ వస్తుంది.
ఓకే.
సో అలా పైన కింద పెట్టి దాన్ని క్లోజ్ చేస్తాం.
హ్మ్.
అది పర్మనెంట్ అన్నమాట.
ఓకే.
అంటే ఇంప్లాంట్స్ పెట్టాక రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి వచ్చి ఏంటంటే కొంతకాలం ఆగి పర్మనెంట్ది పెట్టుకోవచ్చు, లేదు మధ్యలో ఇబ్బంది అవుతుందని అంటే కొంతకాలం టెంపరీ వాడి మళ్ళీ పర్మనెంట్ పెట్టుకోవచ్చు అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో రెండు రకాలుగా చేస్తాము అన్నమాట, పేషెంట్ అడ్వైస్ బట్టి పేషెంట్ రిక్వైర్మెంట్ బట్టి చేస్తాము.
ఇంప్లాంట్స్. హ్మ్. హ్మ్.
సో ఇంప్లాంట్స్ తోటి ఇలా డెంచర్స్ చేసుకోవచ్చు.
ఓకే. సార్, ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఎన్ని రోజులకి వాళ్ళు తినగలుగుతారు? ఈ ట్రెడిషనల్ కానీ లేకపోతే మీరు అన్నట్టుగా ఇంప్లాంట్స్ కానీ, because food intake అనేది ఇంపార్టెంట్. లిక్విడ్ డైటా, సాలిడ్ డైటా, లేకపోతే వాళ్ళకి పెయిన్ ఉంటుందా?
అనస్థీషియా వెళ్ళిన తర్వాత?
స్టార్టింగ్ డేస్లో పెయిన్ ఉంటుందండి.
హ్మ్.
ఫస్ట్ పళ్ళ సెట్ గురించి మాట్లాడుకుంటే మనం పళ్ళ సెట్లో ఏమవుతుందంటే చిగురు మీద కూర్చోబెడుతున్నాం కదా, చిగురు దగ్గర ఒత్తుకున్న కొన్ని కొన్ని ఏరియాస్ అల్సర్స్ లాగా ఫామ్ అవుతుంది.
హ్మ్. అవును. Okay.
Starting three four days కానివ్వచ్చు, అట్లా ఒక అల్సర్ లాగా అవుతుంది ఒత్తుకోవడం వల్ల.
ఓకే. హ్మ్. ఓకే. కొత్తగా పెట్టారు కాబట్టి.
ఎస్ ఎస్ సో అంటే డెంచర్ మీద నేను పెట్టిన సెట్ మీద పాలిష్డ్ ఉండాలి.
హ్మ్. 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 ఓకే.
అంటే మా సైడ్ నుంచి కూడా ఉంటుంది.
హ్మ్.
డాక్టర్ అనేది పెడుతున్నా ఎవరైతే పెడుతున్నారో తను ఖచ్చితంగా ఆ సెట్ని చూసుకోవాలి, ఎక్కడ కూడా షార్ప్గా లేదు, ఎక్కడ కూడా ఒత్తుకునేలా గట్టిగా లేదు అనే హైట్, ఎస్ ఎస్ హైట్ కూడా ఎక్కువ లేకుండా అలా ఎందుకంటే అంతవరకే స్మా సాఫ్ట్ సాఫ్ట్గా పాలిష్డ్గా పెట్టుకుంటే వీళ్ళ మా రీజన్ ఉండకుండా చూసుకుంటే వాళ్ళకు వచ్చేది తగ్గుతుంది.
హ్మ్. ఆ! ఒత్తుకునేలా లేదు. హైట్ హ్మ్. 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 ఓకే.
అంటే షార్ప్గా గుచ్చుకుంటుంది అనుకోండి, మూడు రోజులైనా వారమైనా తగ్గదు, ఆ షార్ప్ తీసేయాల్సిందే.
తగ్గదు. అట్లానే ఉంటది.
అదే షార్ప్ తీసేసి సాఫ్ట్గా ఉన్నా కూడా వాళ్ళకి అవుతుంది అనుకోండి, అది అయిపోతుంది, అది సెట్ అయిపోతుంది.
హ్మ్.
ఎట్లా అంటే మనకు అలవాటు లేదు, ఒత్తిడి అవుతుంది కనుక ఒక త్రీ ఫోర్ డేస్ అల్సర్ లాగా అయినా కూడా తర్వాత అలవాటు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే అలవాటు అవడం అంటే అల్సర్ అలవాటు అవ్వదు, అది మీద కూర్చోవడం.
ఆ! అంటే అదే జస్ట్ నేను ఎగ్జాంపుల్ లాగా చెప్పాలి అనంటే కొత్త చెప్పులు మనం వేసుకున్నప్పుడు కరిచినట్టుగా.
కరెక్ట్గా ఎస్ సేమ్ అంతే.
యాహ్!
సో అలా ఒత్తుకున్నట్టు అవుతుంది, తర్వాత అది ఆటోమేటిక్గా చిగురు అంతా సెట్ అవుతుంది.
హ్మ్.
ఈ లోపల మ్యూకోపెయిన్ అని కొన్ని టెస్ట్ అని కొన్ని ఉంటాయి. అంటే ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ రాసుకోవడానికి ఉంటాయి కొన్ని ట్యూబ్స్ అనేవి, Topical anaesthesia లాగా ట్యూబ్స్ ఉంటాయి.
Okay. Okay.
అవి రాసుకుంటే ఏంటంటే పెయిన్ రిలీవ్ అవుతుంది.
Okay.
Three four days ఇవి వాడి డెంచర్స్ వాడితే తర్వాత డెంచర్స్ అలవాటు అవుతాయి, పెట్టుకోవడానికి ప్రాబ్లం ఏమి ఉండదు, తినడానికి కూడా ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
మనం అదే ఇంప్లాంట్స్కి వస్తే, ఇంప్లాంట్స్ ఎలా అంటే లోపల వేసాం కనుక ఆబ్వియస్లీ పెయిన్ వస్తుంది.
హ్మ్.
కాకపోతే ఎలా అంటే ఒక పన్ను తీసినట్టే ఉంటుంది, అది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. సపోజ్ ఈరోజు పన్ను తీసామనుకోండి, ఒక మూడు రోజులు మెత్తగా తినండి, గట్టిగా తినకండి, వేడిగా తినకండి అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
అవే ఇన్స్ట్రక్షన్స్ దీనికి అప్లై అవుతాయి అన్నమాట.
హ్మ్.
అంటే ఇంప్లాంట్స్ వేసిన ఒక త్రీ ఫోర్ డేస్ దాకా పెయిన్ ఉంటుంది, ట్యాబ్లెట్స్ వేసుకుంటూ సాఫ్ట్ డైట్ తీసుకుంటే ప్రాబ్లం ఏమీ ఉండదు.
ఓకే.
సో అది మెల్లగా సెట్ అవుతుంది. ఇది కాకుండా మనం చెప్పేది ఇన్స్ట్రక్షన్స్ పేషెంట్కి ఏంటి అంటే, ఒకేసారి హార్డ్ ఫుడ్ తింటే బాడీకి అలవాటు అవ్వదు.
ఓకే. ఓకే.
అంటే పెట్టిన ఇంప్లాంట్స్ స్ట్రెంగ్తన్ అవుతూ ఉండాలి బోన్లో. సో మనం కూడా ఫుడ్ ఎలా తీసుకోవాలని అంటే పెట్టిన వెంటనే డైరెక్ట్గా తినకుండా ఫస్ట్ సాఫ్ట్ ఫుడ్ తింటూ, తర్వాత కొంచెం నార్మల్ ఫుడ్ తింటూ, అప్పుడు గట్టి ఫుడ్ తినడం, అట్లా ఒక ఫ్రీక్వెన్సీలో పెంచుకుంటూ వెళ్తే ఏమవుతుందంటే బాడీ హ్యాబిచువేట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. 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 అవును.
బాడీ అన్నాం కంటే కరెక్ట్గా కింద బోన్ అంటే కరెక్ట్ అన్నమాట.
హ్మ్.
కింద బోన్లో ఇంప్లాంట్స్ వేసాం కదా, యా ఒత్తిడి కాకుండా దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటా వెళ్ళామనుకోండి, బోన్ గట్టి పడే లోపల మనం గట్టిగా తిన్నా కూడా ప్రాబ్లం ఉండదు.
దాని పైన ఒకేసారి కాకుండా. హ్మ్.
అట్లా అట్లా స్ట్రెంగ్తన్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఒకేసారి ఎక్కువ హెవీ హెవీగా తినకుండా గట్టిగా తినకూడదు. ఫస్ట్ సాఫ్ట్గా తినాలి, సాఫ్ట్గా తింటూ తర్వాత నార్మల్గా తినాలి, తర్వాత గట్టి ఫుడ్ తినడం స్టార్ట్ చేయాలి, అలా అన్నమాట.
హ్మ్. హ్మ్.
దాని టైం ఫ్రేమ్ అనేది పేషెంట్ టు పేషెంట్ మారుతుంది, మేము చూసి చెప్తాము అట్లా.
ఓకే. సో, పెయిన్ కిల్లర్స్ గూడా మీరు ఇన్‌స్ట్రక్ట్ చేస్తారా సార్ ఈ టైంలో?
ఖచ్చితంగా అండి పెయిన్ ఉంటుంది, పెయిన్ ఉండదంటే అది అబద్ధం అవుతుంది.
హ్మ్.
పెయిన్ ఉంటుంది కానీ అంటుంది ఎన్ని రోజులు, ఒక నాలుగు రోజులు ఐదు రోజులు.
హ్మ్. హ్మ్.
అంటే మనకి ఏ ఏ కైండ్ ఆఫ్ సర్జరీ అయినా కానీ పెయిన్ ఉంటుంది కదా, ఇది ఆ కైండే.
ఆ! భయప వారు బ భయపడే అంత కాదు.
వాళ్ళు భయపడే అంత అయితే కాదనమాట, కాదు.
భయపడేంత కాదు.
ఇప్పుడు ఒక చిన్న యాక్సిడెంట్ అయింది, మోకాలకి దెబ్బ తగిలింది అనుకోండి, ఒక రెండు మూడు రోజులు మోకాళ్ళు స్ట్రెచ్ చేయడానికి కూడా రాదు మనకు, పెయిన్ వస్తుంది.
ఉంటది. అవును.
కానీ త్రీ డేస్కి అదే తగ్గిపోతుంది పెయిన్ కిల్లర్స్ వాడుతుంటే.
అవును.
సేమ్ ఇది అంతే అన్నమాట. మనకి ఏంటంటే మీరు అన్నట్టుగా హెవీ పెయిన్ ఉండదు, లైట్ డల్ పెయిన్ ఉంటుంది. ఆ డల్ పెయిన్ కూడా ట్యాబ్లెట్స్ వాడంగా తగ్గుతుంది. తగ్గినాక మనం ట్రీట్మెంట్ చేసుకున్న దాన్ని చూసుకొని యథావిధిగా హ్యాపీగా తినచ్చు, నో ప్రాబ్లం, నో ఇష్యూస్. రొట్టెలు తిన్నా కూడా ప్రాబ్లం ఉండదు.